పార్టీకి విధేయులుగా పనిచేసిన వారికి ఎప్పుడూ తగిన గుర్తింపు లభిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించడంతో పాటు కష్టకాలంలో పార్టీకి కొండంత అండగా ఉన్న మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మాజీ కౌన్సిలర్ టీడీపీ మాజీ పట్టణాధ్యక్షులు కొల్లేపల్లి రాజు, మాజీ కార్పొరేటర్ జాలా సుమతిలను కార్పొరేషన్ పాలక మండలి కోఆప్షన్ సభ్యులుగా ఎంపిక చేసినట్లు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ప్రకటించారు. రానున్న రోజుల్లో నగరాభివృద్ధిలో వీరు కూడా భాగస్వాములవుతారని ఆయన పేర్కొన్నారు. అనంతరం చోడే వెంకటరత్నం, కొల్లేపల్లి రాజు, జాలా సుమతులు ఏలూరు కార్పొరేషన్ కార్యాలయంలో అదనపు కమిషనర్ జి చంద్రయ్యకు తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేసేందుకు అనుభవజ్ఞులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సముచిత స్థానం కల్పించి కోఆప్షన్ సభ్యులుగా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. నగరాభివృద్ధిలో కార్పొరేషన్ పాలకవర్గం సమైక్యంగా ముందడుగు వేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పెద్దబోయిన శివప్రసాద్, చోడే బాలు, నాయకులు నెరుసు గంగరాజు, జంపా సూర్యనారాయణ, మారం అను, జాలా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
వేసాక అక్కడ అక్కడ.
ఏంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కార్పొరేషన్ మరి మేయర్ గారు అవ్వచ్చు, మిగతా కార్పొరేటర్లు అవ్వచ్చు, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినప్పుడు గౌరవప్రదంగా వాళ్ళని రిజైన్ చేయమన్నప్పుడు కోఆప్షన్ సభ్యులందరూ ముగ్గురు కూడా మరి రిజైన్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు స్థానంలో మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏదైతే పార్టీకి సేవలు అంకితభావం చేశారో వాళ్ళనే అందరం కూడా మా ఏలూరు తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా మాట్లాడుకుని మరి ఇందులో నుంచి ముగ్గురు కోఆప్షన్ సభ్యుల్ని నియమించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. అందులో మొట్టమొదటగా కొల్లేపల్లి రాజు గారు సీనియర్ నాయకులు, మరి అనేక సార్లు పార్టీ ప్రెసిడెంట్గా, కౌన్సిలర్గా మరి తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు అందించారు ఆయన్ని. అలాగే రెండు చోడే వెంట వెంకటరత్నం రావు, ఎందుకనంటే వెంకటరత్నం గారు అంటే తెలియని వాళ్ళు ఎవరికీ ఉండరు ఏలూరులో. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా గలం వినిపించారు. అందరూ కూడా అనేక మంది వక్తలను తయారు చేశాడు ఆయన శిష్యరేఖంలో. ప్రతి ఒక్కరు కూడా మైక్ ముందు మాట్లాడటం అనేది నేర్పింది ఆయనే. ఆయన శిష్యరేఖంలో చాలామంది ఆయన్ని కూడా దాటుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఆ ఆయన సేవలు ఈ విధంగా ఉపయోగించుకోవాలని వాళ్ళందరూ నిర్ణయించారు. కాబట్టి ఈ విధమైన కోఆప్షన్ సభ్యులు ఇవ్వడం జరిగింది. అలాగే జాలా బాలాజీ, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆయన కూడా వైస్ ప్రెసిడెంట్ కింద వేయటం జరిగింది. అలాగే మరి ఏదైతే మరి ఆ సేవలు వార్డు వైజ్గా కానీ ఏలూరు నియోజకవర్గంలో కానీ ఎస్సీల తరపున కానీ ఏదన్నా వచ్చినప్పుడు ప్రతి దానికి స్పందించి వెంటనే కలెక్టర్ దృష్టికి కానీ దేనికి దానికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా లోగడ వాళ్ళ బా సతీమణి గారు జాలా సుమతి బాలాజీ గారు కార్పొరేషన్ కూడా సేవలు అందించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి వాళ్ళ సేవలు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక ఆప్షన్, ఈ మూడు కోఆప్షన్ మెంబర్లు కూడా ఇప్పుడు వెళ్ళి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ ముగ్గురిని కూడా తెలుగుదేశం పార్టీ తరపున కోఆప్షన్ సభ్యులుగా మరి ప్రకటించడం జరుగుతుంది.
ఏలూరు నగరపాలక సంస్థ ఈ రోజున రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ మూడు సంవత్సరాల తర్వాత మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కోఆప్షన్ మెంబర్ల కింద ఉన్నటువంటి ముగ్గురు రాజీనామా చేయటం, ఆ రాజీనామాలు చేసినటువంటి వాళ్ళ ప్లేస్లో కొత్త కోఆప్షన్ మెంబర్లని భర్తీ చేసే విషయంలో గౌరవ శాసనసభ్యులు వారు అట్లాగే గౌరవ మేయర్ గారు ఆలోచన చేసి మరి గౌరవనీయులు పెద్దలు మరి పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి కొల్లేపల్లి రాజు గారికి, అట్లాగే గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారికి, మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జ్వాలా సుమతి గారు మరి కార్పొరేటర్ కింద పనిచేసినటువంటి అనుభవం, వీళ్ళ ముగ్గురిని కూడా దృష్టిలో ఉంచుకొని మరి శాసనసభ్యులు వారు చంటి గారు మరి మంచి నిర్ణయం తీసుకొని మరి వీళ్ళని కోఆప్షన్ సభ్యుల కింద నామినేట్ చేయమని చెప్పి కోరి వాళ్ళ చేత నామినేట్ చేయించడం జరిగింది. మరి ఈ రోజున మరి గౌరవ కమిషనర్ గారు కలెక్టరేట్లో గ్రీవెన్స్ ఉండటం వల్ల అసిస్టెంట్ కమిషనర్ గారికి వీళ్ళు అప్లికేషన్లు దాఖలు చేయడం జరిగింది. రేపటితో కాలపరిమితి ఏడు రోజులు కూడా అయిపోతుంది. మరి ఎల్లుండి ఒకటి ఎల్లుండు అవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి మరి నెక్స్ట్ కౌన్సిల్లోకి కొల్లేపల్లి రాజు గారిని, చోడే వెంకటరత్నం గారు, జ్వాలా సుమతి గారు మరి రాబోతున్నారు. వీళ్ళ ముగ్గురు కూడా ఏలూరు నగరానికి అభివృద్ధి చేసే దిశలో అభివృద్ధి చేసేటువంటి సందర్భాల్లో వీళ్ళకి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని మరి తగిన సూచనలు సలహాలు ఇచ్చి ఈ కార్పొరేషన్ను కౌన్సిల్ హాల్ని అట్లాగే కౌన్సిల్ని సజావుగా నడిపేటట్టుగా ఏలూరు నగరాన్ని అభివృద్ధిలో గౌరవ శాసనసభ్యుల వారికి కానివ్వండి, గౌరవ మేయర్ గారికి కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, వీళ్ళ అనుభవాలన్నీ కూడా చెబుతూ ఏలూరు నగర అభివృద్ధికి వీళ్ళ వంతు కృషి చేస్తారని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తున్నాం. వీళ్ళకి వీళ్ళ చేతుల మీదుగా ఈ రాబోయేటువంటి రెండు సంవత్సరాల్లో ఏలూరు నగరాన్ని ఏలూరు నగరం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళ ముగ్గురికి కూడా ఏలూరు నగర ప్రజల తరపున గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారి తరపున అందరి తరపున కూడా వీళ్ళకి వీళ్ళ ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారి ఆధ్వర్యంలో మరి టౌన్ పెద్ద టౌన్ అధ్యక్షులు నా పెద్దిపోయిన ప్రసాద్ గారు, చోడే బాలసుబ్రహ్మణ్యం సెక్రటరీ గారు, రెడ్డి నాగరాజు గారు, మరి అలాగే మాజీ డిప్యూటీ మేయర్ నెర్సు గంగరాజు గారు, జంప సూర్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీల మధ్యన ఈ రోజున ముగ్గురు సభ్యులు మేము కోఆప్షన్ సభ్యులుగా నామినేషన్ వేయటం జరిగింది. మరి ఈ పాలకవర్గం రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై తారీఖు వరకు ఉంది. మరి దాంట్లో ఆ పాలకవర్గంలో పనిచేస్తున్న కోఆప్షన్ సభ్యులు అనివార్య కారణాల వల్ల ముగ్గురు రాజీనామా చేయడంతో మరి ఆ ముగ్గురిని కూడా మా శాసనసభ్యులు వారు భర్తీ చేయమని చెప్తే మరి వెంటనే ఈ యొక్క నామినేషన్లు వేయటం జరిగింది. మరి గతంలో కూడా నేను కానీ, కొల్లేపల్లి రాజు గారు కానీ, జ్వాలా సుమతి గారు కానీ వీళ్ళందరూ కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా చేయటం జరిగింది. నేను గతంలో కూడా డిప్యూటీ మేయర్గా చేయటం జరిగింది. మరి బడేటి కోటరామారావు బుజ్జి గారు ఉన్నప్పుడు మరి నేను కౌన్సిలర్గా, ఆయన వైస్ చైర్మన్గా, మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను డిప్యూటీ మేయర్గా, మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారు ఉండగా నేను కోఆప్షన్ చేయటం కూడా చాలా అదృష్టం. మరి అప్పుడు నేను చేసినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నగరపాలక సంస్థ మేయర్ గారు షేక్ నూర్జహాన్ గారు ఉండటం, మళ్ళీ ఈ రెండు సంవత్సరాల్లో కూడా వారి చేతి కింద చేయటం, ఈ యొక్క ఎమ్మెల్యే గారి దగ్గర, ఈ యొక్క మేయర్ గారి దగ్గర, ఈ పాలకవర్గం దగ్గర చేయటం నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.